Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మునగాకు పప్పు చూపించబోతున్నానండి. మునగాకుతోటి కమ్మని పప్పు. ఈ మునగాకుతో ఎందుకు చూపిస్తున్నానంటే మునగాకు సర్వరోగ నివారణి అండి. రకరకాల వ్యాధులను నయం చేసే శక్తి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. కానీ చాలామంది దీని గురించి తెలియదు, అలానే తినడానికి కూడా ఇష్టపడరు. కానీ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలని తింటారు. రైస్లో కానీ చపాతీల్లో కానీ అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. అస్సలు పసరు వాసన లేకుండా కమ్మగా ఉంటుంది. దీని కొరకు చూసారు కదా, కందిపప్పుని ఇలా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా. అందులో నాలుగు పచ్చిమిర్చి, అలానే ఒక ఉల్లిపాయ సగం ముక్కని ఇలా కట్ చేసేసాను. అలానే రెండు టమాటాసు. ఇంకా చూసారు కదా, మునగాకు ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకోండి, పసరు వాసన అంతా పోతుంది. ఆ నానబెట్టుకున్న వేడి నీళ్ళలో నానబెట్టిన మునగాకుని గట్టిగా పిండేసి ఇలా కుక్కర్లో వేసేసాం కదా. దాంట్లో కొంచెం పసుపు, అలానే కొంచెం కారం వేసి చింతపండు మాత్రం వేయకండి, చింతపండు ఉప్పు వేయొద్దు. మామూలుగా మనం ఆకుకూరల పప్పు ఎలా చేసుకుంటామో సేమ్ అంతే, కాకపోతే ఇందులో మనం మునగాకుని యూజ్ చేస్తున్నాము. చూసారు కదా, అవన్నీ వేసిన తర్వాత ఇలా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేసి ఇలా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసి పప్పు గుత్తి పెట్టేసి బాగా ఎనిపేసామనుకోండి. ఎనిపేసిన తర్వాత ఇలా తాలింపు పెట్టుకుంటే కమ్మని మునగాకుతోటి పప్పు రెడీ అయిపోతుందండి. ఇది చాలా మంచిది, చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులో కూడా చాలా బాగుంటుందండి. సర్వ వ్యాధులను నయం చేసే శక్తి ఈ మునగాకు ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఇక నుంచి మీరు ఎప్పుడైనా మునగాకుతో వంట చేసుకోవాలనుకుంటే మునగాకు ఫ్రై కానీ పప్పు కానీ చేసుకోవచ్చండి. ఫ్రై కూడా చాలా బాగుంటుంది. ఫ్రై కూడా నేను ఇంకో వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను, కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు పప్పు చూపించా కదా, నెక్స్ట్ టైం ఫ్రై ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా మంచిదండి. చూసారు కదా ఫ్రెండ్స్, మునగాకుతోటి పప్పుని సింపుల్గా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు తప్పకుండా చూడొచ్చు. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.